హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మరి నేను వీడియోలో ఎందుకు సరిగా చేయలేకపోతున్నానో కొంతమంది అడుగుతున్నారు, వీడియోలు ఎందుకు చేయట్లేదు ఏంటి అని చెప్పేసి. కొంచెం పర్సనల్ టెన్షన్స్ కూడా ఉన్నాయి, అదొకటి. దాంతో నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే బాగా ఈ భుజం నొప్పి ఒకటి, కాళ్ళు నొప్పులు, చాలా నొప్పులుగా ఉంటుంది, బాగుంటలేదు, హెడేక్ వస్తుంది ఒకటి. అసలు ఏం అర్థం కాక ఏం జరుగుతుందో తెలియట్లేదు. నొప్పులు ఆ ట్యాబ్లెట్లు ఈ ట్యాబ్లెట్లు వేసుకుని చూశాను కానీ తగ్గలేదు. మొన్న హాస్పిటల్కి వెళ్ళాను, టెస్టులు చేయించుకున్నాను. టెస్టులు చేయించుకుంటే ఏమైందంటే డి విటమిన్ ఒకటి తగ్గింది, తర్వాత B12 తగ్గింది. ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ అవి పెద్ద ఇది కాదు. ఇవి అయితే మాత్రం థైరాయిడ్ కూడా మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకున్నారు. ఎందుకంటే థైరాయిడ్ ఏంటంటే అంటే ఎంత ఉండాలో అంత ఉంది. అంటే అంటే 35 ఎంతో ఉంది థైరాయిడ్. అది ఏంటంటే ఇంకొంచెం ఒక్క పాయింట్ పెరిగినా కానీ థైరాయిడ్ ఉన్నట్టు అనమాట. అది మీరేమన్నా మెడిసిన్ వాడుతున్నారా థైరాయిడ్కి అని అన్నారు. లేదండి, నార్మలే ఉంది కదా, నేను అసలు మెడిసిన్ ఇప్పటివరకు ఏం వాడలేదండి అన్నాను. అంటే సరే ఒకసారి ఈ నెల నేను మెడిసిన్స్ ఇస్తున్నాను, ఈ మెడిసిన్స్ వాడిన తర్వాత మళ్ళీ రండి అని చెప్పారు. ప్రస్తుతానికైతే నొప్పులు అంత విపరీతంగా తగ్గటమే తగ్గుముఖం పట్టకపోయినా కానీ ఏదో అలా ఉంది. నిద్ర అటట పడుతుంది, ఇంతకుముందు నిద్ర కూడా పట్టేది కాదు. ఏది ఏమైనా కానీ డి విటమిన్ తగ్గిందనేది కూడా నాకు కూడా అర్థం కాలేదు. ఫస్ట్ టెస్టులు చేయించుకునేదాకా కొన్ని అర్థం కావు. విటమిన్ B12 కూడా అంతేనండి, తెలియదు ఎంత తగ్గింది ఏంటనేది. ఇది భుజం నొప్పి వస్తుందండి, దానికి ఒకటి అదొకటి తిమ్మిర్లు వస్తాయి B12 తగ్గితే. B12 తగ్గకుండా చూసుకోవాలండి. B12 తగ్గితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి బాడీలో. అందుకని చెప్పేసి ఎవరికైనా సరే భుజం నొప్పి, అంటే జాయింట్ పెయిన్స్, ఆ తర్వాత ఇవి ఏంటి తిమ్మిర్లు, కాళ్ళు చేతులు బాగా తిమ్మిర్లు వచ్చేస్తుంటాయి. అవి కానీ ఉన్నాయి అంటే కనుక డాక్టర్ దగ్గరికి వెళ్ళడం బెటరు. వాళ్ళు ఏంటంటే ట్యాబ్లెట్లు రూపంలో ఇవ్వచ్చు, లేదంటేనేమో ఇంజక్షన్లు లాగా ఇస్తారనమాట. ఇంజక్షన్లు వారానికి ఒకటి వేసుకోమని చెప్తారు B12కి. డి విటమిన్ తగ్గినా అంతేనండి. నాకు అయితే B12 బాగా ప్రాబ్లం లేదు. నేను ఎందుకంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందే B12 తగ్గిందని నాకు ఇది వచ్చి ఒక ఇంజక్షన్ చేయించుకున్నాను ఆల్రెడీ ఒకసారి. చేయించుకుని వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఉంది, అంటే తగ్గుతుందని అర్థం, B12 తగ్గుతుందని చెప్పారు. దానికి ట్యాబ్లెట్లు కూడా ఒక కోర్సు ఒక 1 మంత్ ఇచ్చారు. ఈ విటమిన్ డి మాత్రం మనం అంటే మనం ఫుడ్ తోటి చేసేది కాదు అది. ఫుడ్తో చేసేవన్నీ నేను జాగ్రత్తగానే చేస్తాను. కొన్ని కొన్ని మనం ఫుడ్తో మేనేజ్ చేయలేము. ఎండలో కూర్చోవాలి డి విటమిన్ అంటే. మనకి ఎప్పుడు నాకేంటంటే మార్నింగ్ వాకింగ్కి వెళ్ళే టైంలో ఎండ ఉండదు, ఎర్లీ మార్నింగ్ కదా. ఇంటికి వచ్చేసి ఎక్సర్సైజ్లు చేసుకుని ఇంట్లో వంట చేసుకునేసరికి టిఫిన్లు గిఫిన్లు అయ్యేసరికి ఎండ పోతుంది. నాకు బాల్కనీలో వస్తుంది ఎండ, కానీ ఎండ పోతుంది. ఎండ టైంలో కాసేపు కూర్చున్నా కానీ నాకు విటమిన్ డి తగ్గదు. మనకి ఇదే ప్రాబ్లం అండి. విటమిన్ డి ఎప్పుడైతే అంటే ఎండలో మనం ఎప్పుడైతే ఎక్స్పోజ్ కామో విటమిన్ డి తగ్గిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మార్నింగ్ టైంలో కాసేపు ఎండలో కూర్చోండి, లేడీస్ మరి ముఖ్యంగా. విటమిన్ డి తగ్గితే మాత్రం అస్సలు బాధలు బాధలు కాదు, మామూలు బాధలు కాదండి. జాయింట్స్ అన్నీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. చాలా బాధలు ఉంటాయి అన్నమాట. విటమిన్ డి తగ్గిందంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు నాకు ఏం జరుగుతుందో అర్థమయ్యేది కాదు ముందు, నాకు అర్థం కాలే ఏం జరుగుతుంది నా బాడీలో అని. ఇంకా ఆ ట్యాబ్లెట్లు ఈ ట్యాబ్లెట్లు వేసుకుని చూశాను. నొప్పుల ట్యాబ్లెట్లు కూడా, పెయిన్ కిల్లర్స్ కూడా ఎక్కువ వాడొద్దండి. పెయిన్ కిల్లర్స్ వాడకూడదు. మనకి బాడీలో ఏ విటమిన్ తక్కువైందో ఆ విటమిన్కి సంబంధించిన ట్రీట్మెంట్ మాత్రమే తీసుకోవాలి. బాగా తగ్గితే మాత్రం ట్యాబ్లెట్ల రూపంలో తీసుకుని ఫుడ్ తోటి మేనేజ్ చేసుకుంటూ పోవాలి. డి విటమిన్ మాత్రం మనం మెడిసిన్తోనే చేయగలుగుతాము. లేదంటే మెడిసిన్ వాడుతూ ఎండలో కూర్చుంటే ఇంకా తగ్గకుండా ఉంటుంది. మెడిసిన్ వాడుతూ ఉంటే ఒక లెవెల్కి వస్తుంది. అక్కడి నుంచి తగ్గకుండా చూసుకోవాలంటే ఎండ ఏమాత్రం వీలైనా ఎండలో కూర్చోడానికి ట్రై చేయాలి. గుర్తుపెట్టుకోండి లేడీస్కి చెప్తున్నాను. మనకి విటమిన్ డి అంటే ఒక ఏజ్ వచ్చేసినాక 40+ వచ్చేసినాక తొందరగా తగ్గిపోతూ ఉంటుంది. విటమిన్ డి మనకు ఉంటేనే బాడీలో కాల్షియంకి సంబంధించిన ఫుడ్ కానీ ఇంకా ఏదైనా మనం ఏదైనా మంచి ఫుడ్ తిన్నా కానీ అది అబ్జర్వ్ చేసుకుంటుంది బాడీ. అబ్జర్వ్ చేసుకోవాలంటే విటమిన్ డి ఉండాలి మనకు బాడీలో. విటమిన్ డి అనేది మనకు అవసరం తప్పనిసరిగా. అది ఏంటంటే మీరు ఏమైనా జాయింట్స్ పెయిన్స్ ఉంటే కూడా టెస్టులు చేయించుకోండి. టెస్టులు చేయించుకొని వెళ్ళండి. సొంత వైద్యాలు కూడా చేసుకోవద్దు, సొంత వైద్యాలు చేయకూడదండి. పెయిన్ కిల్లర్స్ కూడా వాడకండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. నేను అందుకేనండి ఈ పెయిన్స్ వల్ల వీడియోలు కూడా చేయలేకపోతున్నాను. టైం టు టైం అంటే ఈ నొప్పులకి నిద్ర పట్టక సరిగ్గా చాలా ఇబ్బందులు పడుతున్నాను. ఇప్పుడు నిద్ర పట్టడానికి కూడా ట్యాబ్లెట్లు ఇచ్చారు డాక్టర్. కానీ ఆ ట్యాబ్లెట్లు ఒక్కరోజు వాడాను, మొన్న ఒక రోజు మాత్రం. బాగా ఇబ్బంది అయిన పూట మాత్రమే వాడతాను. రాత్రి కూడా నిద్ర పట్టకపోయినా కానీ కనీసం మ్యాక్సిమం నిద్రపోవటానికే ట్రై చేస్తాను. నిద్రపోయి అంటే కాళ్ళు అరికాళ్ళు మసాజ్ చేసుకుంటూ నిద్రపోవడానికి ట్రై చేస్తున్నాను. బాగా నిద్ర పట్టట్లేదు అనిపిస్తేనే ఒక్కటే వాడుతున్నాను. రెగ్యులర్గా వాడమన్నారు. మీకు నిద్ర పట్టకపోతే కొన్ని రోజులు వాడుకోండి, ఒక 10 రోజులు 15 రోజులు వాడుకోండి. వాడుకుని అక్కడి నుంచి కొంచెం కొంచెం కొంచెంగా డోస్ తగ్గించుకుంటారండి అని చెప్పారు. కానీ ఇక నేనైతే ముందే అసలు అలవాటు చేసుకుని మళ్ళీ తగ్గించడం ఎందుకని ఎక్కువ వాడటం లేదనమాట. అది ఫ్రెండ్స్, ఎవరైనా ఈ వీడియో ఎందుకు పెట్టాను అంటే నేను ఎవరైనా జాయింట్ పెయిన్స్తో బాధపడుతుంటే అసలు ఏ విటమిన్ తక్కువైందో తెలియదు మనకు బాడీలో. కాబట్టి సొంత వైద్యాలు చేయకుండా, నొప్పుల ట్యాబ్లెట్లు వేసుకోకుండా ఇమీడియట్గా వెళ్ళిపోయి టెస్టులు చేయించుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి. మీకు దానికి తగిన మెడిసిన్ డాక్టర్ ఇస్తారు. వాడుకుంటే మనకి కొంచెం బాగుంటుంది. తర్వాత డైట్ కూడా దాన్ని మేనేజ్ చేసుకోండి. అంటే ఏం తినాలి, ఏం చేయాలి అనేది కూడా మేనేజ్ చేసుకుంటే మనకి తగ్గకుండా ఉంటాయి. ఆరోగ్యం చూసుకోండి ముందు ఫస్ట్. మనకి ఏమున్నా, ఏ డబ్బు ఎంత ఉన్నా, ఏదున్నా ఆరోగ్యం లేకపోతే వేస్ట్ అండి. నేను దానికోసమే అందుకే మరి ముఖ్యంగా ఆరోగ్యం మీద ఎక్కువ నేను ఇది పెడతాను. ఎందుకంటే లాస్ అయ్యాం కాబట్టి అది దాని మీద ఎక్కువ ఇది పెడతాను. ఎవరికైనా చెప్తాను కూడా, ఎందుకంటే నేను ఈ ప్రాబ్లం పడుతున్నాను, ఒకవేళ ఇలా ఉంటే మీరు కూడా చూసుకోండి అని చెప్తాను, అందుకేనండి. Okay friends, bye bye friends, thank you.